పెడుతురమ్మని మహిమ ఘనత ప్రభావాలు నీకే చెల్లిస్తూ శక్తిగల నామమున ప్రార్థించి అడిగి బ్రతిమలాడి వేడుకొస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. మనం చదువుదాము. ఈ ఉదయకాల సమయంలో వాక్యాన్ని మనము చదువుదాము. కీర్తనలు కీర్తనల గ్రంథము గడిచినటువంటి వారంలో కూడా కీర్తనలోంచి మనం చూసి ఎనభై నాలుగవ కీర్తన పదవచనాన్ని మనము కలిసి చదువుదాము. నీ ఆవరణంలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము, భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకు ఇష్టము. మరి భక్తుడైనటువంటి కోరహు రాసినటువంటి కీర్తనలో విశిష్టత, గొప్పతనాన్ని గురించి మాట్లాడుతూ, నీ ఆవరణంలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటైనది. ఎందుకు విలువైనది అంటే అది దేవుని యొక్క మందిర ఆవరణము. ఈ దేవుని మందిరావరణము ఎంతో రమ్యమైనది. ఈ రమ్యమైన దేవుని మందిరము మరి పాపములను పోగొట్టేదిగా ఉన్నది. దేవుని మందిరములో నాలుగో వచనంలో కూడా ఒకసారి చూద్దాం. నీ మందిరమునందు నివసించు వారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు. దేవుని మందిరంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంట? దేవుని స్తుతిస్తూ ఉంటారు, దేవుణ్ణి మహిమపరుస్తూ. దేవుని మందిరంలో దేవుని బలిపీఠము దగ్గర పిచ్చుకలకు నివాసం దొరికింది. అంటే మనుషులు జ్ఞానవంతులని చెప్పుకుంటున్నారు, ఆ ఆకాశంలో ప్రయాణిస్తున్నారు, ఆ గ్రహాల మీదకి వెళ్ళినారు. గొప్ప మేధావి అనుకుంటున్నటువంటి మానవునికి ఇటువంటి అవకాశం లేదు. ఎవరికి అవకాశం దొరికిందంటే దేవుని బలిపీఠము దగ్గర పిచ్చుకలకు నివాసము దొరికి ఆ ధన్యకరమైనటువంటి పక్షులు కదా. కాబట్టి పిల్లలు పెట్టుటకు వానకు చక్కగా కిచకిచలాడుతూ దేవుని మందిరములో అవి ఏం చేస్తా ఉన్నాయి? ప్రభువుని స్తుతిస్తా ఉన్నాయి.
ప్రభువును ఘనపరుస్తూ ఉన్నాయి. దేవుని మందిరములో ఆయనకు మహిమను చెల్లిస్తూ ఉన్నాయి. కాబట్టి మరి పిచ్చుకలు అంటే అవి ఎటువంటివి అని మనం చూడవచ్చు అని అంటే, పిచ్చుకలు మరి అతి తక్కువ ధరకు అమ్మబడతాయి, వాల్యూలెస్ అన్నమాట. వాటికి విలువ లేదు. మరి వాటికి ఎంత విలువ ఉందా అన్నట్లుగా చూస్తారు. చాలా మరి తక్కువ రేటుతో అవి అమ్మబడుతూ ఉంటాయి. కాబట్టి మత్తయి సువార్త పదో అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి చదవండి. మత్తయి సువార్త పది ఇరవై తొమ్మిది. అంటే విలువ లేదు ఆ పక్షికి, ఆ విలువ లేదు. కానీ ఇక్కడ ఏమైంది? దేవుని బలిపీఠము దగ్గర ఆ యొక్క పిచ్చుకకు నివాసము దొరికింది. కాబట్టి ప్రియమైన వారులారా, ఇందును బట్టి మనం ఏం తెలుసుకోవచ్చు అంటే, దేవుని మందిరావరణంలో ఒకరోజు గడుపుట వెయ్యి దినములు గడిపినంత వాల్యుయేషన్ మనకు వస్తూ ఉంది. ఒకరోజు దేవుని మందిరానికి వస్తే వెయ్యి రోజులు మనకి ఇంక్రీజ్ అవుతుంది. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రోజులు మనకు కలుపుతున్నాడు దేవుడు. ఎవరు కలుపుతారు చెప్పండి? ఇప్పుడు ఏదన్నా బాకీ చెల్లించడానికి పోతే ఇంకా మిగిలినవి కూడా తీసుకుంటారు వాళ్ళు, ఆ వడ్డీ ఈ వడ్డీ. కానీ దేవుని పిల్లలైనటువంటి వారికి దేవుని మందిరములో గడిపిన వ్యక్తికి భక్తిహీనుల గుడారము, ఆ నీతిమంతుల గుడారం ఏమవుద్ది? వర్ధిల్లుతుంది. భక్తిహీనుల గుడారం ఏమవుద్ది? నాశనం అయిపోతుంది. ఒకసారి మీరు సామెతల గ్రంథంలో అరుపులు, కేకలు, తాగుడు, ఆ దొంగతనము, అబద్ధాలు, మోసము, వ్యభిచారము, రకరకాలైన చెడు జీవితం ఉంటుంది. కానీ నీతి వినబడతాయి. మరి నీ ఆ భక్తిహీనుల ఇంట్లో ఏం వినబడతాయి? సినిమా పాటలు వినబడతాయి, సీరియల్స్, లోక సంబంధమవుతారంట, వీరు వారైపోతారంట. ఇప్పుడు ఆరు నెలలు అవసరంలా, ఆరు రోజులు చేస్తే చాలు కదా. కాబట్టి దేవుని మందిరములో దేవుని మందిర ద్వారం వద్ద ఉండడం మనకి ఇష్టమా? ఎవరికి అవకాశం దొరికింది అంటే పిచ్చుకలకు ఒక అవకాశం, వానకోగులకు గూటి స్థలం దొరికింది. వచ్చినటువంటి మనమంతా కూడా ఇక్కడ దేవుడు ఏమని కోరుకుంటారంటే, నీ మందిరమునందు నివసించు వారు ధన్యులు. వాళ్ళు ఎవరంట? మనము దీవించబడిన వారు మనం ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. మనకు దీవెనలు ఎట్లా వస్తాయనంటే దేవుని మందిరములో మనము ఉండుట ద్వారా మనము ఆ దీవెనలను మనము మరి పొందుకుంటూ వస్తాం. కనుక దేవుని మందిరములో నివసించే భాగ్యం. దావీదు యాభై రెండో కీర్తన ఎనిమిదవ వాళ్ళు చదవండి. యాభై రెండు ఎనిమిది కీర్తనలు.
నేనైతే
నేను తిరగదు కదా, అక్కడే ఉండదు కదా. అది చనిపోయేంత వరకు, ఎండిపోయి నరకబడేంత వరకు కూడా అది అక్కడే ఉంటుంది. మనము కూడా మనము మన దేవుని మందిరం ఎన్నో వచనం అంటే పన్నెండో వచనం, మా కుమారులు
తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు.
ఆ ఎదిగిన మొక్కల వలె ఉన్నారు, మా కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు.
మా కుమార్తెలు నగరమునకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు ఉన్నారు.
కుమారులు కుమార్తెలు ఎలా ఉన్నారంట? సీయోను కుమారులు కుమార్తెలు
ఎదిగిన మొక్కల వలె ఉన్నారు.
ఎదిగిన మొక్కలు. దేవుని మందిరములో ఆశీర్వాదకరమైనటువంటి వారుగా ఉండాలి. తొంభై రెండో కీర్తనలో కూడా చూద్దాం. ఆరాధన చేయడానికి ముందుగా మనము ఏ విధంగా ఉండాలో పదమూడో వచనం, యెహోవా మందిరములో నాటబడిన వారై. పలానా వ్యక్తి ఉందంటే ఖచ్చితంగా ఆరాధనకు వస్తుంది, పలానా వ్యక్తి ఉన్నాడంటే తప్పకుండా ఆరాధన చేస్తాడు అనేది ఒక ఫండమెంటల్ అనమాట. అది మనకేంటంటే ఒక గుర్తు. ఎందుకంటే వారు మన దేవుని యొక్క మందిరముల ఆవరణములో వర్ధిల్లేవారుగా ఉంటారు. దావీదు వంటి ఆ యొక్క తీర్మానము మనం చేయగలిగినట్లయితే దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు? తీర్మానం చేయటానికి మనం ఇష్టపడాలి. పచ్చని ఒలీవ చెట్టు అంటే అది దేనికి గుర్తు అంటే ఆనందానికి, ఆరోగ్యానికి, అంతేకాదు మరి సమృద్ధికి గుర్తుగా ఉంది. పచ్చగా ఉన్నారు అంటే అర్థం ఏంటి? వాళ్ళు బాగున్నారు అని అర్థం. పదకొండో అధ్యాయము పదకొండో అధ్యాయము నీకు పేరు పెడతాడు. మన పేరేంటి చెప్పండి ఇప్పుడు? మనందరి పేరేంటి? ఒక్కొక్క పేరు మన అమ్మ నాన్నని యెహోవా నీకు పేరు పెడతాడు. మరి ఈ పేరు ఉంచుకుందామా? ఒలీవా. మన పేరేంటి చెప్పండి? మనము దేవుని మందిరములో నాటబడిన వారమై ఉండాలి. నాటబడుట అంటే ఆ మందిరానికి చెందినవారు అని అర్థం. అయితే ఇక్కడ ఏడు వందల యాభై ఒకటి పేజీ నెంబరు పాత నిబంధనలో పద్నాలుగు, అతని కొమ్మలు ధాన్యములు ధాన్యము వలె వారు తిరిగి మొలు మొలుచెదరు. అంటే ధాన్యానికి వారు ధాన్యము.
కాబట్టి ఒలీవ చెట్టు చాలా మరి ధన్యకరమైనటువంటి చెట్టుగా ఇక్కడ మనము చూడవచ్చు. కాబట్టి దావీదు వలె ఒక్కసారి రండి. నీ మంది నాలుగో వచనం, నీ మందిరము నందు నివసించు వారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు. మందిరములో నివసించే వాళ్ళు ధన్యులుగా ఉంటారు, వారు నిత్యము దేవుణ్ణి స్తుతించేవారుగా ఉంటారు. మందిరంలో ఈ పాటలు అందుకొని అక్కడ పాడతారా? పాడలేరు, సాధ్యం కాదది. కానీ దేవుని మందిరంలో ఎవరైతే నివసిస్తూ ఉంటారో వారు నిత్యము దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటారు. కాబట్టి దేవుని మందిరంలో ఏముందంటే స్తుతి. దేవుని మందిరంలో ఆ దేవునికి రావలసినటువంటి మహిమ ఉన్నది. కాబట్టి ఆ మహిమ ఎలా అంటే మనము చేసే స్తుతి ద్వారా. చూడండి, ఇరవై రెండవ కీర్తనలో నాలుగో వచనం, ఆ మూడు మూడో వచనం,
నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద
నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు.
ఆసీనుడవై ఉన్నావు.
అంటే ఇశ్రాయేలీలు పాట పాడుతూ ఉంటే ఆ చాపలు వేసుకొని కూర్చున్నాం, కానీ దేవుడంట స్తుతుల మీద ఆసీనుడు. ఆయన ఎక్కడ? స్తుతుల మీద ఆసీనుడు. మనము పాడే పాటల మీద ఆసీనుడు. ప్రజలు స్తుతిస్తా ఉంటే ఆ స్తుతుల మీద ఆసీనుడైపోయాడు. కాబట్టి దేవుణ్ణి ఘనపరిచేవారు, నిత్యము స్తుతించేవారు దేవుని మందిరములో ఉండాలి. ప్రకటన నాలుగో అధ్యాయం తొమ్మిది పది వచనాలు చూద్దారండి. ప్రకటన నాలుగో అధ్యాయం.
ఆ సింహాసనమందు ఆసీనుడై ఉండి యుగయుగములు జీవించుచున్న వానికి
ఆ ఆ సింహాసనమున యుగ యుగములు జీవించుచున్న వానికి మహిమయు ఘనతయు కృతజ్ఞతాస్తుతులను కలుగునుగాకనే ఆ జీవులు కీర్తించుచుండగా.
యుగయుగములు వానికి మహిమయు ఘనతయు కృతజ్ఞతాస్తుతులు కలుగును గాక ఆ జీవులు
నాలుగు జీవులు, ఇరవై నలుగురు పెద్దలు దేవునికి స్తుతిస్తూ ఆయనను ఘనపరుస్తూ ఉన్నారు. ఆ ఇరవై నలుగురు పెద్దలు సింహాసనమందు ఆసీన చెట్టులా ఎలా ఉంటానని అనుకుంటున్నారో మనం కూడా అటువంటి తీర్మానం చేసుకొని, నా ప్రభువా, నేను నీ మందిరంలో పచ్చని ఒలీవ చెట్టులా ఉంటాను. ఒకవేళ మనము భక్తిహీనులమైతే దేవుడు మనతో చెప్పే మాట ఏంటంటే, ఓ ఇశ్రాయేలీలారా, ఓ దేవుని పిల్లలారా, మీ ఇరవై ఆరో వచనం చదువుదాం.
అతడు
అతడు అంటే మోషే. అప్పుడు యెహోవా ఆ
అప్పుడు యెహోవా, మీరు ఈ సమాజంలో.
నుండి అవతలికి వెళ్ళుడి.
కాబట్టి ఇక్కడ దేవుడు చెబుతున్నాడు, ఈ సమాజంలో నుండి అవతలకు పోండి, ఎందుకంటే వీళ్ళు భక్తిహీనులు నాయనా. అందువల్ల దేవుడు నోవాహును తప్పించాడు, అందువల్ల దేవుడు నినివే పట్టణాన్ని కాపాడాడు. ఇలా మనం చెప్పుకుంటూ పోతే అనేకమైన సంగతులు మనకు రాయబడుతూ ఉన్నాయి. కాబట్టి నీతిమంతుల గుడారములాగా దేవుని పాటలు, గంభీరమైన దేవుని యొక్క మాటలు, పాటలు వినబడుతూ ఉంటాయి. భక్తిహీనుల గుడారంలో పోతే వారు మరి చాలా ఆశీర్వాదాలు దేవుడు ఎవరికి ఎవరికి ఇస్తాడు? దేవుని మీద ప్రేమ కలిగినటువంటి వారు మాత్రమే దేవుని మందిరంలో మరి చక్కగా దేవుణ్ణి కాబట్టి రండి, మందిరంలోనికి రండి అని సత్యము బోధించే దేవుని బడి ఇది. సత్యము బోధించే దేవుని బడి బడి కనుక ఈ బడిలోనికి వచ్చినటువంటి మనందరం వాళ్ళు ఏం చేస్తారు? ఫస్ట్ ఫస్ట్ ఏ దేశంలో ఉన్నారో ఆ దేశానికి సంబంధించిన ఆ గీతాన్ని పాడతారు. ఆ తర్వాత ఇంకా రకరకాల కార్యక్రమాలు ఉంటాయి. ముందైతే వారు పాట పాడాలి. కాబట్టి ప్రతి చోట ఈ పాట అనేది ఎందుకు వచ్చింది అని అంటే, మన ప్రియమైనటువంటి దేవుడు అంటే దేవుని మందిరములో అనగా ఆ మా దేవుని మందిరములో ఉత్సాహ సునాదములు మరి వినబడాలి అని అంటే మనం కూడా మరి దేవునికి స్తుతులు చెల్లించి ఆయన ఆరాధించి. చివరిగా ఒక వచనం చదువుదాం. ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము ప్రకటన ఏడో అధ్యాయము పదో వచనం.
సింహాసనాసీనుడైన
సింహాసనాసీనుడైన మా దేవునికిని
మా దేవునికి గొర్రెపిల్లకును మా గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి.
ఎవరెవరికి స్తోత్రాలు చెప్పారంటే ముందుగా సింహాసనాసీనుడైన దేవునికి.
మా దేవుని.
ఇందాక మనం చదివాం, ఆయన ఏ సింహాసనం. రెండవది గొర్రె పిల్ల. రెండవది ఎవరికి? ఒకటేమో దేవాది దేవునికి, రెండవది గొర్రె పిల్ల అయిన క్రీస్తుకు. ఇంకేం చెప్తున్నారు? మూడవది మేము పొందిన రక్షణ, మా రక్షణ. ఆ దేవునికి, సింహాసనాసీనుడైన దేవునికి, గొర్రెపిల్లకు, మనము పొందిన రక్షణకు ఏమని చెప్తున్నారంట? మహాశబ్దముతో ఆ స్తోత్రమని చెబుతూ వాళ్ళు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు, ఆరాధన చేస్తూ ఉన్నారు. ఈ ఉదయకాల సమయంలో మనం కూడా మన ప్రియమైన దేవుడు మనకిచ్చిన రక్షణను బట్టి, మనకిచ్చిన మరి నూతన సంవత్సరాన్ని బట్టి, మనకిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్ను బట్టి, మనకు దేవుడిచ్చిన గర్భఫలాన్ని బట్టి, వారికి ఇచ్చిన చదువులను బట్టి, మరి దేవుడు వారిని ఏర్పాటు చేసిన ఉద్యోగాలను బట్టి, అంతేకాదు దేవుడు వారికి ఇచ్చిన గర్భఫలాలను బట్టి, ఇంకా మనకిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి కూడా మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
స్తుతించారో మనం కూడా దేవుని మందిరంలో నూట ముప్పై నాలుగు కొనియాడి పాడి కీర్తించి.